తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. కీర్తనల గ్రంథము 4వ అధ్యాయము మొదటి వచనం నుండి. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము. నరులారా, ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెదికెదరు? యెహోవా తన భక్తులను ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకొనుడి. నేను యెహోవాకు మొర్రపెట్టగా ఆయన ఆలకించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కూడా రాజైన దావీదు రాసినదే. ఇది కూడా వ్యక్తిగతంగా మనం చేసే ప్రార్థనలో భాగం. అంటే వ్యక్తిగతంగా మన జీవితంలో మనకి ఎదురవుతున్న అనుభవాలను బట్టి, మనకి ఎదురైన ఒడిదుడుకులను బట్టి, అందులో దేవుడు మన ఎడల చేసిన మేలులను బట్టి, కలిగిన ఆపద నుంచి దేవుడు మనల్ని తప్పించిన విధానాన్ని బట్టి దేవుని సన్నిధికి చేరి వ్యక్తిగతంగా మనము దేవునికి చేసే కృతజ్ఞతా ప్రార్థన. ఇది పాటగా వాళ్ళైతే కనుక ఏదో ఒకసారి మనలాగా ప్రార్థన చేసి వదిలేరు. కానీ వారైతే కనుక దావీదు నేర్చుకున్నది ఏంటంటే, తన బ్రతుకులో ఈరోజు ఏదైనా జరిగిందనుకుంటే ఆ ఒక్క పూటతో దేవుని దగ్గరికి వెళ్ళి పొడి పొడి మాటలతో దేవునికి కృతజ్ఞతలు చెప్పి వచ్చేయటం కాదు. కానీ దేవుడు తన ఎడల చేసిన ఆ మేలును తన బ్రతుకాలంలో ఎప్పుడూ కూడా అయితే కనుక జ్ఞాపకం చేసుకునేటట్టుగా ఒక పాటగా దాన్ని రాసుకునేవాడు. తాను మాత్రమే కాకుండా తర్వాత సంతతి వారు కూడా ఈ పాటను పాడుతున్నప్పుడైతే కనుక దావీదు బ్రతుకులు ఆ రోజు దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకోవాలని. తను ఒక్కడికేనే కాదు, ఇది అందరికీ సంబంధించింది. మనకి ఇలా పాటలు రాసుకోవటం మనకి తెలియదు. మనమైతే కనుక ఇంత చక్కటి పదాలతో అయితే కనుక దేవుని స్తుతించటం మనకి తెలియదు. అందుచేత మన బ్రతుకులో దేవుడు చేస్తున్న ఈ మేలును బట్టి ఇది చదువుతున్నప్పుడు మనము కూడా ఇదే విధంగా అయితే కనుక దేవునికి విజ్ఞాపన చేసే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఈ కీర్తన యొక్క భావం ఏమి అనుకున్నప్పుడు ఆయన ఎందుకు ఈ మాట పలికాడు ఇప్పుడు చూద్దాం. నా నీతికి ఆధారమగు దేవా. నీతి అంటే దేవుని మీద మనకున్న నమ్మకం. నాకు దేవుని మీద నమ్మకం ఉందనుకుంటే దానికి ఆధారం కూడా దేవుడే. నేను నమ్మాను దేవుణ్ణి అనుకుంటే కనుక కారణం దేవుడే.
నేను దేవుని మీద నమ్మకం పెట్టుకోవడానికి ముందు ఆ నమ్మకస్తుడిని దేవుడు తగిన విధంగా నాకైతే కనుక రుజువులు చూపించాడు. ఆయన చేసిన గొప్ప కార్యములను బట్టి, ఆ అద్భుతాలను బట్టో, మహత్కార్యములను బట్టో, సూచక్రియలను బట్టో, నాకు ఇచ్చిన రుజువులను బట్టో, లేదా చెప్పిన మాటలను బట్టో దేవుని మీద నాకైతే కనుక నమ్మకం కలిగింది. ఆ నమ్మకం నాకు నీతి అనిపించింది. కాబట్టి నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్ర పెట్టినప్పుడు నాకు ఉత్తరమేమో. నేను ఏ రోజైతే కనుక మీ వైపు తల ఎత్తి చూశానో, ఎప్పుడైతే కనుక నేను దేవుని సన్నిధికి వెళ్ళైతే కనుక ఆయన సన్నిధిలో నేను విజ్ఞాపన చేశానో, తప్పకుండా నాకైతే కనుక ఉత్తరం ఈ ప్రభా, జవాబు దయచేయి అన్నాడు. ఇంతకీ ఏం జరిగింది అనుకున్నప్పుడైతే అప్పుడు చెప్తున్నాడు, ఇరుకులో నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే కదా. ఇరుకును పడ్డాను. బ్రతుకులైతే కనుక ఈరోజు ఎప్పుడు చూసినప్పుడు కూడా ఏదో ఒక విధమైన శోధన, ఏదో ఒక బాధ, కట్టుకున్న భర్తను బట్టో భార్యను బట్టి కూడా ఇరుకులో పడిపోతున్నా చాలా సందర్భాల్లో. నేను ఇరుకును పడుతున్నాను అంటే దాని అర్థం నా భర్త ఏదో చేయకుండా పనిచేశాడు, లేదా నా భార్య ఏదో చేయకుండా పనిచేసింది. మరి ఆ పని చేసింది కనుక ఎవరి ఎడలైతే కనుక విరోధంగా ఆ పని చేసిందో ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యనైతే కనుక కలహం వస్తుంది. ఇప్పుడు మధ్యలో అడ్డం పెట్టేది ఎవరిని? నా భార్యని నేను రక్షించుకోవాలనుకుంటే ఖచ్చితంగా నేనైతే కనుక ఆ ఇరుకులో నేను ప్రవేశించాలి. నాకు ఊపిరాడదు, ఏం జరిగిందో తెలియదు, తప్పు నేను చేయలేదు. కానీ తప్పు చేయకపోయినప్పుడు కూడా ఆ విషయంలో మాత్రం నేను నిందల పాలవ్వాలి, ఒంటి మీద దెబ్బలు తినాలి, లేదా దాని నష్టపరిహారం నేను చెల్లించుకోవాలి. నా పిల్లలు ఏదైనా చేయకుండా పొరపాటు చేస్తే కనుక వారి కొరకు నేను ఇరుకులో పడాల్సిన పరిస్థితి వస్తుంది. నన్ను ఇరుకును పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా మీరు చెయ్యని తప్పుకి ఎన్నో సందర్భాలు అయితే కనుక మీరు ఇరుకులో పడ్డారు. అది భర్తను బట్టో, భార్యను బట్టో, కుటుంబాన్ని బట్టి, పిల్లలను బట్టి, తల్లిదండ్రులను బట్టి, మీరు ప్రేమించే ఎవరైతే కనుక ఇష్టలు ఉన్నారో, స్నేహితులు, బంధువులు ఎవరైతే ఉన్నారో, ఎవరి కొరకైతే కనుక మీరు పూట పడ్డారో, వారికైతే కనుక మీరు జామీనుగా ఎవరికైతే మీరు ఉన్నారో వారి కొరకు మీరు ఎన్నో సందర్భాల్లో ఇరుకులో పడిపోయిన సందర్భం ఉంది. మన చేయని తప్పు కూడా మన ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. ఇగో దావీదు గారి పరిస్థితి అయితే కనుక అదేనట్టు, తాను చేయని తప్పుకైతే కనుక తను ఇరుకులో పడ్డాడు. కానీ ఆ ఇరుకులో పడినప్పుడు, ప్రభువా నా యథార్థత నీకు తెలుసు కదా, నేను చేయని తప్పుకి ఈరోజు నేనైతే కనుక శిక్ష అనుభవిస్తున్నాను ప్రభువా, నా పిల్లలు చేసిన తప్పుకి నేనెట్లా, నా భర్త భార్య చేసిన తప్పును బట్టి నేనెట్లా దాన్ని భరించేది, తట్టుకోలేకపోతున్నాను కదా, దీని మూలాలు ఏంటో నాకు తెలియదు, ఎలా బయటపడాలో తెలియదన్న ఉద్దేశంతో ఆ దేవాతి దేవునికి నేను మొర్ర పెట్టుకున్నప్పుడు దేవుడు ఆ ఇరుకును కూడా ఏం చేశారట, విశాలత కలుగు చేశారు. అందులోంచి ఉక్కుపోతున్నాను కదా, నేనైతే కనుక ఊపిరాడక చచ్చిపోతున్నాను కదా అన్న పరిస్థితుల నుంచి అంటాం కదా, మన చాలా సందర్భాల్లో మనకి ఎదురయ్యే కొన్ని కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులను బట్టి అంటున్నారు, నాకు ఊపిరి ఆడట్లేదు కదా, ఇవన్నీ నేను చేయలేకపోతున్నాను, వీటన్నిటిని కూడా నేను సమర్థించుకోలేకపోతున్నాను, వీటిని చక్కబెట్టడం నా వల్ల కావట్లేదు, నాకు ఊపిరాడట్లేదు ఊపిరాడనంత పనులు నాకైతే కనుక నా భుజాన్ని పెట్టేశారు. ఆ సమయంలో అలాంటి ఇరుకులో పడిపోయినప్పుడు నాకు విశాలత కలుగు చేసిన వాడవు నీవే, నన్ను కరుణించి నా ప్రార్థన అంగీకరించు ప్రభా. గడిచిన కాలంలో ఎన్నో సందర్భాల్లో నా బ్రతుకులో ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తినప్పుడు నన్ను కరుణించి నాకు సహాయం చేసింది నీవే కదా ప్రభా. నువ్వే నా నమ్మకానికి ఆధారం, నా నీతికి ఆధారం నువ్వే. ఈరోజు నేను నీ చెంతకు వచ్చి అడుగుతున్నాను అనుకుంటే కారణం, గడిచిన కాలంలో నీవు నా ఎడల చేసిన గొప్ప మేలులు ఇవన్నీ గుర్తున్నాయి. ఏ మనిషి కూడా నాకు సహాయం చేయలేదు. లోకంలో ఎంతోమంది గొప్పవారు అనిపించుకున్న వాళ్ళు కూడా సమయం వచ్చినప్పుడు అందరూ చేతులు ఎత్తేసిన వాళ్ళే. కానీ వారిని గురించి అయితే కనుక ఈరోజు నేను ఆలోచించట్లేదు. కానీ నాకు సహాయం కలిగించింది నువ్వే కనుక ఇగో ఈ సమయంలో కూడా నేను నీ దగ్గరికే వస్తున్నాను ప్రభా. గడిచిన కాలంలో నన్ను ఎత్తి పట్టుకున్న విధానం, నన్ను రక్షించిన విధానాన్ని నేను ఇప్పటికీ గుర్తుపెట్టుకున్నాను. అందుచేతనే సమయానుకూలంగా నాకైతే కనుక సహాయాన్ని దయచేయి ప్రభా అని చెప్పి దేవుని సన్నిధికి వచ్చి ఆయన అయితే కనుక ప్రార్థన చేస్తున్నాడు. లోకంలో మనుషులకి ఇది అర్థం కాదండి. రోజు కూడా ఆయన పెట్టేదంతా తింటున్నారు, ఆయన పోసిన ఊపిరిని పెట్టుకుని బ్రతుకుతున్నారు. ఆయన అయితే కనుక ఈరోజు తన కరుణ చొప్పున, కృప చొప్పున ఈ ప్రకృతి యావత్తును మనకు అనుకూలంగా మరల్చి మన బ్రతకటానికి సరిపడే సమస్తమును సమకూర్చి పెడుతున్నారు. కానీ ఈ ప్రభు దేవుని దగ్గర నుంచి ఇన్ని పొందుకున్న మనుషులు, దేవుని వల్ల క్షణక్షణము కూడా మేలు పొందుతున్న మనుషులు ఎప్పటికప్పుడు వీటన్నిటిని మర్చిపోయి, ఈరోజు ఆ దేవునికైతే కనుక అవమానభరితంగా ఈయన ప్రవర్తన అయితే ఉంటుందన్న సంగతి మనకు అర్థమవుతుంది. ఈరోజు వ్యక్తిగతంగా మీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా చూడండి, మీకు అనుకున్న మీ పిల్లలే, మీకు అనుకున్న పిల్లల కొరకు మీరు ఎన్ని ప్రయాసాలు పడుతున్నారో మీకు తెలుసు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళ కొరకు దుఃఖాన్ని దిగమింగుకుంటారు. మీ పిల్లల్ని బట్టి ఎన్నో సందర్భాలు అయితే కనుక నిందల్ని, అవమానాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎన్నో సందర్భాల్లో వాళ్ళ కొరకు బయటికి వెళ్ళి దెబ్బలు కూడా తింటారు. ఎంతోమంది కాళ్ళు వేళ్ళు పట్టుకునే వాళ్ళు ఉన్నారు. భర్త కొరకు కూడా కొంతమంది, భార్య కొరకు కూడా అలాగే చేస్తారు. మనం వారి కొరకు అన్ని పనులు చేస్తే, మనమైతే కనుక అన్ని ఇబ్బందులు పాలయ్యి, మనమైతే కనుక అన్ని కష్ట నష్టాలు కోర్చుకుంటే, అన్నిటినీ పొందుకున్న తర్వాత వెంటనే మళ్ళీ వీళ్ళే ఏమంటారు తెలుసా? ఏం చేసావు నా కొరకు, నువ్వేం చేసావు, ఏమి ఇచ్చావు నాకు ఇంతకీ? ఈరోజు కన్న తల్లిదండ్రుల గురించి కూడా అయితే కనుక పిల్లలు తూర్పార పట్టే వాళ్ళు ఉన్నారు. చేసావలే, పంది కూడా కన్నదే, నువ్వు కన్నావు, మమ్మల్ని కనీసం కానీ ఏమి ఇచ్చావు, మాకైనా డబ్బులు ఇచ్చావా, మాకైనా ఆస్తిపాస్తులు ఇచ్చావా? వెంటనే చులకనగా మాట్లాడేసినప్పుడు ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? వీళ్ళ కొరకు మేము ఎంత కష్టపడ్డాం కదా, వీళ్ళ కనటం కోసమా, వీళ్ళని పెంచడం కోసమా, వీళ్ళ లోకంలోకి వెళ్ళి చేసిన తప్పుడు పనులన్నింటినీ కవర్ చేయడం కోసమైతే కనుక నానా పాటలు పడ్డాం కదా. తీరా చూస్తే కనుక ఇన్ని పొందుకుని చివరికైతే కనుక ఒక క్షణంలోనే వాటిని అయితే కనుక తుప్పుకు నూసేసినట్టుగా తీసేస్తున్నారు కదా అన్న ఉద్దేశంతో మనం ఎన్నో సందర్భాలు అయితే కనుక బాధపడతామండి. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు కూడా లోకంలో మనుషులు ఇదే తప్పులు చేస్తున్నారు. ఆపద కలిగినప్పుడేమో దేవుని దగ్గరకు వచ్చితే ఆయన బ్రతిమలాడుకుని ఆయన వల్ల మేలు పొందుతారు. కలిగిన కష్ట నష్టాలన్నిటిలోంచి కూడా తప్పించుకుంటారు. అవసరం తీరిపోయిన తర్వాత మళ్ళీ ఆ దేవుడు ఎవరో తెలియదు అన్నట్టుగా మాట్లాడతారు.
అవమానపరిచేటట్టుగా లెక్క లేకుండా వెళ్ళిపోతున్నావు దాని అర్థం ఏంటి? ఎదుటివారి వల్ల మనం మేలు పొంది కూడా ఆయా వ్యక్తులు కనపడినప్పుడు కనీసం పలకరించకుండా వెళ్ళిపోతుంటే అవమానమే కదండి. మన వల్ల మేలు పొందిన వాళ్ళు ఈ ప్రపంచంలో చాలామంది ఉన్నారు. మీకు కూడా ఎన్నో సందర్భాలు ఇదే అనుభవం ఎదురవుతుంది. ఎన్నో సందర్భాల్లో మన కష్టాన్ని నష్టాన్ని ఓర్చుకుని మనమైతే కనుక తోటివారి కొరకు సహాయం చేసి ఎదుటివారికి అయితే కనుక మనం మేలుకరంగా ప్రవర్తిస్తాం. పోర్లే వాళ్ళు గుర్తుపెట్టుకుని కనీసం ఎప్పుడైనా కృతజ్ఞత చెల్లిస్తారేమో ఉద్దేశంతో గౌరవిస్తారని మనమైతే అన్ని పనులు చేస్తాం. కానీ ఇంత కష్టపడినప్పుడు కూడా ఒక సమయానికి వచ్చినప్పుడు కొంతమంది బ్రతుకులు ఎలా ఉంటాయో తెలుసా? అన్నీ పొందుకున్న తర్వాత తుపుకు నూసేసినట్టుగా, ఆ చేసేలే, ఆ చెప్పేలే, అన్నీ మామూలేండి, ఏ మేము మాత్రం చేయలేదా ఏంటి? ఇది మేలు పొందిన వ్యక్తులు కూడా అయితే కనుక చులకన చేసేటట్టు ఉంటారు. మనుషుల దగ్గర ఇలా అలవాటైపోయి మనుషుల్ని విసిగించట చాలదనుకొని, లేకపోతే మనుషుల్ని అవమానించట చాలదనుకుని చివరికి మనిషి యొక్క మనసు ఎక్కడి వరకు వెళ్ళిపోతుందంట? దేవుని దగ్గర కూడా వెళ్ళిపోతుందంట. యెషయా గ్రంథం 7వ అధ్యాయంలో చెప్తున్నాడు, మీరు మనుషులను విసిగించట చాలదనుకుని దేవునిని కూడా విసిగింతురా అంటాడు. మీరు మనుషులు కూడా తోలనాట మీకు అలవాటైపోయి దేవుని కూడా తోలనాడే పరిస్థితిలో ఉన్నారు. మీరు మనుషులతో వాదం పెట్టుకోవటం అలవాటయ్యి దేవుణ్ణి కూడా వాదించే పరిస్థితికి వచ్చేస్తుంది. అందుకని ఇక్కడ అంటాడు, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు? నా గౌరవాన్ని ఇంతకు మీరు అంత అవమానంగా మారుస్తున్నారు. మేలు పొందు కూడా అలా తుప్పుకు నూసేస్తున్నారేంటి? ఆపద కలిగినప్పుడు కన్నీళ్ళు పెట్టుకుంటూ బోరు నేర్చుకుంటూ వస్తారే, అవసరం తీరిపోయిన తర్వాత అసలు తెలియనట్టుగా వెళ్ళిపోతున్నారేంటి? మీరు తప్పు చేసినప్పుడు క్షమించడానికి దేవుడు కావాలి, కానీ పరిస్థితులన్నీ బాగున్నంతసేపు మాత్రం దేవునికి గురించి కూడా భయం కూడా ఉండదా? దేవుడు ఉన్నాడన్న భయం కూడా లేకుండా అయితే కనుక మీరు వెళ్ళిపోతున్నారు కదా. దేవుడు కళ్ళ ముందే మీరు చేయకుండా పనులు చేస్తున్నారు కదా. ఆయన ఎరుకలోనే మీరైతే కనుక ఆయన చూస్తూ ఉండగానే మీరైతే కనుక చేయకుండా పనులు చేస్తుంటే దేవునికి అవమానం కదా. కన్న తండ్రి ముందే నోట్లో సిగరెట్ పెట్టుకు తాగుతున్నాడు అనుకోండి కొడుకు, పరిస్థితి ఏంటి? తల్లి చూస్తుండగానే కూతురైతే కనుక చేయకుండా పనులు చేస్తుంది అనుకోండి, తల్లి పరిస్థితి ఏంటి? అవమానం కదండి. చేసేది తప్పు, పోనా చేసేది తప్పు చాటుమాటుగా కూడా చేయకుండా కళ్ళ ముందే తల్లి తండ్రి చూస్తున్నారన్నప్పుడే చేస్తుందంటే కనుక లెక్కలేని తనం కదా. అది తల్లిదండ్రుల యొక్క గౌరవాన్ని అవమానంగా మార్చడం కదా. ఈరోజు పరలోకముందున దేవుడు చూస్తున్నాడన్న సంగతి తెలిసి కూడా ఈరోజు మనం తప్పులు చేస్తున్నాం అనుకుంటే ఏమనాలి? నరులారా, నా గౌరవమును ఎంతకాలం మీరు అవమానంగా మార్చేస్తారు? ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు? ఎంతకాలము అబద్ధమైన వాటిని వెతుకుతారు? కళ్ళ ముందు కనపడుతున్న దేవుడు నీలో ఉన్న ఊపిరి చూస్తున్నాను కానీ దేవుడు ఎవడో నీకు అర్థం కావాలిగా. నిన్ను మట్టితో చేసి నీలో ఊపిరి ఊదిన దేవుడు అంటే ఒక మనిషి బ్రతుకుండాలనుకుంటే కనుక ఆ వ్యక్తిలో ఊపిరి ఉండాలని. మరి నువ్వు ప్రేమించేదో లేకపోతే నువ్వు సేవించేది ఎవరైతుందో ఇంతకీ వాళ్ళకుందా ఊపిరి?
నువ్వు ఈరోజు ఎవరినైతే కనుక సేవిస్తున్నావో పూజిస్తున్నావో వాళ్ళకు ఊపిరుందా? నువ్వు దేవుని పేరు మీద ఒకవేళ కనుక సేవించకూడని వారిని సేవించినట్లయితే, నువ్వైతే కనుక పట్టుకోకూడని వారిని నువ్వైతే కనుక వెంబడించేటట్టయితే కనుక ఏమంటారు దీన్ని? ఏమంటారు? నీ కళ్ళ ముందు నీ తల్లిదండ్రులు ఉండగానే మరొక చోటుకెళ్ళి నువ్వైతే కనుక తల్లి తండ్రి అని నువ్వు సంబోధిస్తున్నావు అనుకుంటే కనుక ఏమని చెప్తారు? నీలో ఉన్న ఊపిరిని బట్టేనే కానీ దేవుని యొక్క గొప్పతనం నీకు అర్థం కాలా? ఆ దేవుడు నాకు ఊపిరి పోసేవాడు, అంతేగాని మనుషులు పోసిన ఊపిరిని బట్టి నేను బ్రతకట్లేదు. నేనైతే కనుక ఒకవేళ మనుషులు చేసిన వాటిని బట్టి అయితే కనుక నేను దేవునిగా వారిని సేవించలేరన్న ఆలోచన మనకి ఎప్పుడు వస్తుందండి? అంటున్నాడు. అవమానం కదా అది. సర్వమును సృష్టించిన దేవునికైతే ఈరోజు మనం డూప్లికేట్లు తయారు చేస్తున్నాం. ఆ దేవుని స్థానంలో ఎవరెవరినో పెడుతున్నాం. మా దేవుని గురించి అయితే కనుక మనం తప్పుగా అనుకుంటే కనుక ఆ సర్వోన్నతుడైన దేవుడు ఏమనుకుంటాడు? నేను కళ్ళ ముందు పెట్టుకుని కూడా వెళ్ళైతే కనుక మరొక దారిలో వెళ్ళి వారినే దేవుడిగా పూజించే పరిస్థితి వస్తుంది అనుకుంటే కనుక అవమానం కదా. నీకు సహాయం చేసింది అంటే కూడా దేవుడా? నిన్ను తయారు చేసింది దేవుడా? నిన్ను రూపు ఏర్పరిచి నీలో ఊపిరి పోసింది దేవుడు కదా. నేటి వరకు నిన్ను సంరక్షించి ఎన్నో అపాయాల నుంచి ప్రమాదాల నుంచి తప్పించింది దేవుడు కదా. కానీ ఈరోజు ఆ దేవునికి రావాల్సిన గౌరవాన్ని కూడా ఈరోజు మీరు తీసేస్తున్నారు కదా అని కిందకు వచ్చేటప్పటికి అన్నాడు చూడండి, యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకున్నాడని తెలుసుకునుడి. దేవుడు తన ఎడల ఎవరైతే కనుక భక్తి కలిగిన వారు ఉన్నారు, పేరుకు కాదండి, పెదాలతో చెప్పేవాళ్ళుగా కాకుండా తన భక్తుల్ని తన కొరకైతే కనుక ఆయన ఏర్పరచుకొనుచున్నాడని తెలుసుకునడి. నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించే దేవుడు, వినలేని వాడు కాదు. నేను నమ్ముకున్న నా దేవుని దగ్గరికి వస్తే కనుక ఎవరైతే కనుక ఆ పరలోకముందున్న దేవుని గురించి ఆలోచిస్తారో ఆయన వినే దేవుడు, ఆయన చూసే దేవుడు, ఆయన మాట్లాడే దేవుడు. ఆయన కళ్ళ ముందు జరుగుతున్న దాన్ని అయితే కనుక ఆయన చూసి చూడనట్టుగా విడిపోయేవాడు మాత్రం కాదు. ఆయన సన్నిధిలో మనం ఉన్నామనుకుంటే, లేదా ఆయన కృపను కనుక మనం పొందుకున్నాం అనుకుంటే కనుక నిరంతరము నీ మీద దృష్టి నిలిపే దేవుడు, నిన్ను ఎల్లప్పుడూ కూడా ఆయనైతే కనుక చూస్తూనే ఉండే దేవుడు కదా. ఆయనైతే కనుక ఎవరైతే కనుక తన గురించి ఆలోచిస్తున్నారో, ఆకాశముందున్న దేవుడు నరులను కన్నులారా చూచుచున్నాడు. ఎవరైనా ఒకళ్ళ దేవుని ఎడల వివేకము కలిగి నడుచుకుంటారేమో, ఆసక్తి కలిగి నడుచుకుంటారన్న ఉద్దేశంతో వారి కొరకైతే కనుక దేవుడైతే కనుక ఎదురు చూసే పరిస్థితి ఉన్నది. మన 14వ అధ్యాయం 2వ వచనం చదువుతున్నప్పుడు అదే కీర్తనల గ్రంథంలో అంటారు, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించాను. ఎవరైతే కనుక వివేకంగా నడుచుకుంటారో, దేవుని చిత్తాన్ని చక్కగా అర్థం చేసుకుంటారో వారిని తన కొరకు భక్తులుగా దేవుడు ఏర్పాటు చేసుకుంటారు. అలాంటి భక్తులు మొరపెట్టినప్పుడు పరలోకమున్న దేవుడు వారి మొరను ఆలకిస్తాడు. దావీదికి ఇది అర్థమైంది.
ఎవరైతే కనుక లోకంలో మనుషుల మాయోపాయాలను బట్టి కాకుండా సర్వమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి ఎవరైతే కనుక భక్తిగా ఉంటారో, ఆయన చిత్తానుసారంగా ఎవరైతే జీవిస్తారో వారిని తన కొరకు ఏర్పాటు చేసుకున్న దేవుడు. అలాంటి వారు మొరపెట్టినప్పుడు తప్పకుండా దేవుడైతే వారి యొక్క మొరను ఆలకించి వారికి తగిన జవాబును ఇస్తాడు కదా. ఇక కిందకైతే కనుక ఆ మాటకు వచ్చినప్పుడు కూడా అంతే, భయమునుంది మీరేం చేయకూడదు, పాపం చేయకండి. దేవుడు చూస్తున్నాడన్న సంగతి తెలిసి ముందు పాపం చేయకుండా మానండి. చూస్తున్నాడు, నీకు ఆపద కలిగినప్పుడు మాత్రమే కాదు దేవుడు చూసి నిన్ను రక్షించటం. నీకు అన్నీ ఉండి ఒళ్ళు కొవ్వెక్కి నువ్వు చేయకుండా పనులు చేస్తున్నప్పుడు కూడా దేవుడు నీ ఎడలైతే కనుక చూస్తూనే ఉన్నాడు. నువ్వు చేయకుండా పనులు చేస్తున్నప్పుడు కూడా నీ ఇంకా చూస్తున్నాడు. నువ్వు ఆపదలో ఉన్నప్పుడు రక్షించిన దేవుడే నువ్వు ఒళ్ళు కొవ్వెక్కి కనుక చేయకుండా పనులు చేస్తే అడ్డంగా నరికేయటం కూడా చేస్తాడు. తను కనుక్కున్న బిడ్డల ఎడల ఒక తల్లి ఏం చేస్తుందో ఒకసారి చూడండి. ఓ తండ్రి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో చూడండి. తన పిల్లలు ఆకలితో ఉన్నప్పుడు తల్లి అయితే కనుక వెంటనే అయితే కనుక ఏదో ఒకటి సమకూర్చి బిడ్డ కడుపు నింపడానికి ప్రయత్నిస్తుంది. దేవుడు కూడా అంతేనండి. దేవుడు కూడా అంతేనండి. తన కొడుకో కూతురు కనుక ఆపదలో ఉన్నారనుకుంటే కనుక తండ్రి ప్రాణాలకి తెగించి వారిని అయితే కనుక రక్షిస్తాడు. దేవుడు కూడా అదే మనస్సు. ఆ దేవుని మనసు ఈరోజు మనం పొందుకున్నాం. అదే సమయంలో తన కూతురన్నా కొడుకు అనుకున్నా వాళ్ళు చేయకుండా పనులు చేస్తున్నారు, వాళ్ళైతే తినకూడదు తినో, త్రాగకూడదు తాగో, వెళ్ళకూడదుతో వెళ్తున్నారన్న సంగతి తెలుస్తుంది అనుకోండి. ఆ తల్లి అయినా తండ్రి కానీ చేతులు ఏం పట్టుకుంటుందో తెలుసా? బెత్తం పట్టుకుని చావ చిత కొట్టేస్తుంది. దేవుడు ఇంతే, మీకు అర్థం కావట్లా. ఈరోజు మన ఒంట్లో ఉన్న రోగానికి కారణం ఏంటో మీకు అర్థం కావట్లా. ఎవరో వచ్చి మనకు రోగాలు పెట్టలా, ఎవరో వచ్చి మనకైతే కనుక శోధన కలిగించలేదు. నువ్వు చేసే పనులను బట్టి అయితే కనుక నిన్ను హెచ్చరించడం కోసమే దేవుడు నీ ఒంట్లో రోగం పెట్టాడు. నువ్వు చేసే తప్పులను బట్టయితే నీకు ఇప్పటికైనా బుద్ధి కలగాలన్న ఉద్దేశంతోనే దేవుడు నీకు శోధన కలిగించాడు. నువ్వు ఎప్పుడైతే కనుక దేవుని త్రోవను తప్పుతున్నావు, ఆయన చిత్తాన్ని ఎప్పుడైతే మర్చిపోతున్నావో నీకు జ్ఞాపకం చేయడం కోసమే దేవుడైతే కనుక ఇలాంటి హెచ్చరికలు చేస్తున్నాడని మాత్రం మర్చిపోకూడదు. ఈరోజు లోకంలో చాలామందికి ఇది అర్థం కావట్లా. తప్పులు చేసి దేవుని శిక్షణ బట్టి తెచ్చుకోకుండా రోగం తెచ్చుకునేది వీళ్ళే, మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళి ఏమి ఎరగనట్టుగా నటించేది కూడా వీళ్ళే. ముందు రోగం ఎందుకు వచ్చిందో చూడు, వ్యాపారంలో నీకు నష్టం ఎందుకు వచ్చిందో చూడు, నీ కుటుంబంలో కలత ఎందుకు వచ్చిందో నువ్వు చూడు. ముందు నువ్వు చేసిన పాపం ఏంటో ముందు దేవుని ముందు ఒప్పుకో, ముందు వాటిని కడుక్కో. ఇకెప్పుడు కూడా ఎలాంటి పొరపాటు చేయను ప్రభా, నేను నలుగురిని మనుషులను మోసం చేసి నేను ఉండగలనేమో కానీ, నేను నలుగురు కళ్ళు కప్పి నేను బ్రతకగలనేమో కానీ, నీ కళ్ళు కప్పి ఉండటం సాధ్యం కాదు కదా. దేవుణ్ణి మోసం చేయటం సాధ్యం కాదు కదా. నేను చేసినవన్నీ చూసేసావు కదా, నా మనసులోని ఆలోచన కూడా చెడు ఆలోచన కూడా నీకు తెలుసు కదా, అందుచేత నేను క్షమాపణ కోరుకున్నానని చెప్పి ఎవరైతే కనుక దేవుని ముందు సాగిలు పడతారో, చేసిన తప్పును బట్టి ఆయన ముందు ఎవరైతే కనుక వినయపూర్వకంగా తమ పాపం ఒప్పుకుంటారో తప్పకుండా దేవుడైతే కనుక వారిని క్షమించి మన్నించి కలిగిన ఆపదలోంచి అయితే కనుక వారిని విడిపించడానికి అవకాశం ఉంటుంది. మరి అట్టి స్థితి మనందరికీ కలగాలనుకుంటే ముందు దేవునిని, ఆయన గౌరవాన్ని అవమానంగా మార్చకండి, ఆయన ప్రేమను చులకన చేయకండి.
ఆయన నీ ఎడలైతే తన కృప చూపిస్తుంటే కనుక అది చేతకాని తనంగా మాత్రం తీసుకోకండి. తల్లిలాగా ప్రేమించటానికి అలవాటు, తండ్రి వలె నీ ఎడల జాలి పడటం ఆయనకి అలవాటు, ఆయన క్యారెక్టర్ అది. అంత మాత్రం చేత చేతకాని వాడన్న ఉద్దేశంతో నీకు తోచినట్టుగా చేయకుండా పనులు చేస్తూ రోడ్డంట బలాదురుగా తిరుగుతున్నావు కదా, నీకు ఇష్టం వచ్చినట్టయితే కనుక ఏదో రౌడీ లేకనో గోండా లేకనో తిరుగుతున్నావు కదా, ఓ తిరుగుబోతు లేకనో త్రాగుబోతు లేకనో తిరుగుతున్నారు కదా, చూడట్లేదని మాత్రం అనుకోవద్దు. ఇంట్లో వాళ్ళు నువ్వు భయపెట్టి బెదిరించవచ్చు. నువ్వు కట్టుకున్న భర్తనో భార్యనైతే కనుక నువ్వు బ్లాక్మెయిల్ చేసే పరిస్థితి వస్తే రావచ్చు కాక, నువ్వు మనుషులను మోసం చేయొచ్చేమో కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నీ ఆటలు సాగవు. ఆ సమయంలో అయితే కనుక దేవుడు తన బెత్తాన్ని తీసే పరిస్థితి అయితే కనుక వస్తుంది. అంతవరకు తెచ్చుకోకండి. దేవుని ఉగ్రత వచ్చేంత వరకు ఎవరు కూడా వెయిట్ చేయకండి. ఆయన కోపగించిన రోజున ఆయన ఆగ్రహ బలము ఎంత అనేది ఎవరికి తెలియదు, ఏదైనా చేయగలడు. అప్పటి వరకు నువ్వు అంత ఎత్తులో కూర్చున్నప్పుడు కూడా ఒక క్షణంలో నిన్ను నేలకు తోసేయగలిగే శక్తి కలిగిన వాడు పరలోకమందున దేవుడు. కాబట్టి అంత ఘనమైన దేవునిని ఎల్లప్పుడూ కూడా మనం గౌరవించటానికి, ఆయన చిత్తానుసారంగా జీవించటానికి, మనం పాపం చేసిమే తప్ప దేవునిలో ఏ తప్పు లేదన్న సంగతిని గుర్తెరిగి ముందు దేవుని ముందు మనమందరం కూడా ప్రణమిల్లటానికి, మనం చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం పొందుకుని ఆ దేవుని దృష్టిలో హితంగా బ్రతకటానికి మనందరం కూడా ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.